అబ్బా, Jabardasth గురించి రోజు ఒక న్యూస్ వస్తూనే ఉంటుంది. ఈ నవ్వుల షో రోజు రోజుకు ఇన్ని రకాల జోకులు పంచులు ఎక్కడి నుంచి ఏరుకొస్తారో అర్థమే కాదు. ఇక Hyper Aadi గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన వేసే పంచులు పటపటా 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 రాలుతూనే ఉంటాయి. Hyper Aadi యాజ్ యూజువల్గా ఒక స్కిట్కి ప్రిపేర్ అయ్యి ఈసారి అనసూయ మీద పడ్డాడు. ఎలాగో అలా రిక్వెస్ట్ చేసి, అనసూయ అనసూయ ప్లీజ్ ఒక సాంగ్ నాతో ఇంట్రోలో డాన్స్ చేయవా అని స్కిట్లో ఇంట్రోలో డాన్స్ చేయించుకున్నాడు. యాజ్ యూజువల్గా షో స్టార్ట్ అయింది, స్కిట్ మొదలైంది. గువ్వా గోరింక ఈ హిట్ సాంగ్ మీద ఇద్దరు డాన్స్ మొదలుపెట్టారు. ఓ రెండు స్టెప్పులు వేశారు. దానికి naga babu, అబ్బా ఆది ఎంత సాటిస్ఫాక్షన్గా ఉన్నావు కదా ఎన్ని రోజుల తర్వాత అంటే, ఇక ఆది అందుకుని, అవును సార్, రోజు ఈ డొక్కు సామాను అమ్ముకునే వాళ్లతో ఆడి ఆడి ఇప్పుడు కాస్త హ్యాపీగా రిలీఫ్గా ఉంది అంటూ అనసూయ వైపు తిరిగి, అవునమ్మా అనసూయ, మీరు ఇంట్రోలో డాన్స్ చేస్తారే, దానికి కొరియోగ్రాఫర్ ఏమన్నా ఉన్నారా అని అడిగితే దానికి అనసూయ లేదు ఆది అని అంటుంది. దానికి ఆది, పెట్టుకోండమ్మా చూడలేక చస్తున్నాం అంటూ అనసూయ మీద పంచుల ప్రయోగం చేస్తాడు. ఇక ఆ తర్వాత చెప్పేదేముంది, స్కిట్లో డైలాగులతో పంచుల మీద పంచులు ఆది పేలుస్తూనే ఉంటాడు. మరో స్కిట్లో అనసూయని ఘోరంగా ఫన్ కోసం కేవలం నమ్ముకోవడానికే అనసూయ వేషంలో వస్తాడు ఒక ఆర్టిస్ట్. ఆ స్కిట్లో ఆమెకు పాలు తాగమని ఇస్తుంది అనసూయ వేషం కట్టిన ఆమె కూతురి క్యారెక్టర్. ఇంతలో ఇంకో ఆర్టిస్ట్ వచ్చి, ఇదేంటి బర్రే పాలిస్తుంది కదా, ఇక్కడ బర్రే పాలు తాగుతుంది అంటూ కాస్త తట్టుకోలేని ఇబ్బందికరంగా ఉండే వర్డ్ని యూజ్ చేసి పంచ్ని పేల్చాడు. అసలు ఈ ప్రోగ్రాంలో ఒకరినొకరు తిట్టుకుంటూ ఒకరి మీద ఒకరు అనుకుంటూనే అందరినీ నవ్విస్తూ ఎంజాయ్ చేస్తారేమో. That is Jabardasth.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.